Hi Shanti.
Hi.
జంటగా ఉండాల్సిన నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలేస్తుంది. సర్దుకుపోతే సంసారం, సర్దుకోకపోతే ఒంటరితనం. నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను. మీరిద్దరూ త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను. ఓకే బాయ్, వెళ్ళొస్తాను.
బరి తెగించి బజార్లో తిరిగే వరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం.
ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరమని డాక్టర్ చెప్పారు, అందుకని
అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు. దానికి సిగ్గులేదు సరే, కనీసం మీకన్నా ఉండక్కర్లేదు.
నిదానంగా మాట్లాడు, అనిత వింటే బాధపడుతుంది.
ఓ, కట్టుకున్న పెళ్ళం కుమిలి చచ్చిన బాధ లేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు.
శాంతి, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్.
ఏం తర్వాత? మీ సరసాలు సరదాలు అన్ని పూర్తయిన తర్వాత.
శాంతి, నువ్వు అనవసరంగా.
ఏంటమ్మా ఏంటి గొడవ?
చూడండి, ఈయన నా మొగుడు. ఈ చేతిలో రెండు కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఒకటి ఈయనకి, ఇంకోటి ఎవరికి ఇవ్వాలి?
మీకే ఇవ్వాలి.
కానీ ఆ బుద్ధి ఆయనకి లేదు. ఆ రెండోది, ఆ రెండో ఆవిడికి.
శాంతి, ఏంటి అలా? నువ్వు నోరు మూసుకుంటావా లేదా?
మీరెన్ని వేషాలు వేసినా నోరు మూసుకునే కూర్చున్నానండి.
ఏమిటి శాంతి, పబ్లిక్ న్యూసెన్స్.
పబ్లిక్ లో మీరు పచ్చిగా తిరిగితే తప్పులేదు కానీ పబ్లిక్ గా నన్ను అడిగితే మాత్రం తప్ప. మీ మగాళ్ళే అంత. పైగా మీ అక్రమ సుందరికి ఫ్రెండ్ చెప్పన్న ముసుకోండి.
శాంతి, శాంతి, అర్థం లేకుండా మాట్లాడుకో.
వదలండి. దాని మీద అంత మోసుంటే నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? పైగా సమర్థించుకోవడం.
చూడు బాబు, పబ్లిక్ లో భార్యాభర్తలు ఇలా పోట్లాడుకోవడం మంచిది కాదు.
ఊరుకోయా, ఇల్లు కాలి ఒకడు ఏడుస్తుంటే ఇంకేదో కాలి ఎవడో ఏడ్చాడంట. మరి చెప్పొచ్చు. వెళ్ళి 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 వెళ్ళండి. పెద్ద చూశారు డ్రామా.
విజయ్, ఏంటా గొడవ?
అది పతి పత్ని ఎవరు మనకెందుకులే, కూర్చో.
ఓహో, భార్యాభర్తలు గొడవ పడుతున్నారన్నమాట.
మనకెందుకులే, కమా చేస్. ఇప్పుడు ఇది ఎందుకు నాన్న?
ఎందుకో చెప్తా కదా ఇదే.
అది కదన్నా, పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా.
అందుకే అందుకే ముందు ఇదే చెప్తా.
అదే ఆ పబ్లిక్ లో నన్ను ఎంత
వెయ్యరా, నువ్వు వెయ్యరా నాన్న.
అబ్బా, ఏంటో నేను చేదుగా ఉంది. ఎన్నేళ్ళు ఎలా తగ్గావు
చేదుగా ఉందా? ఫోన్ ఫోన్ బాగుంటుంది, ముందు ఇది తిను. రై, నువ్వు వెళ్ళి చికెన్ పట్టరా ఓ.
నాన్న? పబ్లిక్ శాంతి మొగుడని కూడా చూసుకో.
ముందు ఇది వెయ్యరా చెప్తాను. అది
నాన్నోయ్, అంత చేదు లేదు, కొంచెం రుచిగానే ఉంది.
అట్టగా ఉంటుందిరా, పోను పోను ఇంకా బాగుంటుంది. వెయ్యి ముందు చెప్తా.
అది కాదు నాన్న, పబ్లిక్ శాంతి.
ఏంట్రా పబ్లిక్ లో శాంతి, పబ్లిక్ లో శాంతి? ఆ శాంతి విషయం తేల్చడానికే కదా ఈ మందు. వేసుకో.
వేస్తా.
ఒకసారి ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా, మళ్ళీ కిక్కురు మళ్ళా.
నువ్వు మా అమ్మను కొట్టావా నాన్న? నేను ఇప్పుడు నేను కొట్టానా?
పర్లేదు నాన్న, పర్లేదు పర్లేదు.
సారీ నాన్న, నేను కావాలి కొట్టలేదు, ఇది కొట్టించింది.
ఈ స్పీడే కావాలి నాకు, ఈ స్పీడే కావాలి. వేసుకో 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 వేసుకోనమ్మా, వేసుకో వేసుకో వేసుకో.
వేస్తా. చాలు నీ
అది అది.
అమ్మను కొట్టావా?
కొట్టలేదు, కొట్ల కొట్ల
నేను శాంతిని ఎర్రగొడతా.
కొట్టేసి.
పబ్లిక్ లో నన్ను ఇష్టం వచ్చాడు వాడు.
నాన్న మందు సరిపోయినట్లేదే.
నాన్న, ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు?
ఏంటి నాన్న, నేను నిన్ను కొట్టలేంట్రా, నువ్వే నిన్ను కొట్టావు.
నేను నిన్ను కొట్టానా? సారీ నాన్న, నేను చేపించున్నాను నాన్న.
క్షమించేశానరా.
కన్న కొడుకు తండ్రి కొట్టవేనా?
స్పీడ్ కావాలి, నువ్వు ఇదే స్పీడ్లో వెళ్ళి శాంతిని తుమ్ము లేపేయాలి అంతే.
అంతేనా? అయితే దాన్ని ఇప్పుడే పిలు.
శాంతి ఇలా
నేను శాంతేడు బాబు. ఓహో,
వస్తుందా? నేను దీని మోహన్ చూడను. ఆంటారు మనం
శాంతి కొంచెం అటు తిరుగమ్మా.
పబ్లిక్ లో నన్ను అవమానిస్తావండి. నాన్న,
ఏంటి నాన్న?
నువ్వు అమ్మను కొట్టావా?
కొట్టలేదా? కొట్టలేదు.
చంపేస్తాను నేను దీన్ని ఎర్రగొడతా.
కొట్టాయి, ఎర్ర కొట్టేసి.
అయ్యగారు, మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చేసారు.
బాబు
ఏంటండి,
ఇప్పుడు ఏంటి అన్నా?
మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి.
ఆహా, తప్పులేదు కదా, తప్పులేదు కదా.
కాలు సరిపోతుందండి, తప్పేం లేదు కదండి. అయ్యా,
ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు.
మొన్న అల్లుడు గారు వచ్చారంటే పీకారు, ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు. ఈ షిఫ్టింగ్ నీళ్ళండి ప్రభు.
అదే ఏంట్రా ఇది, నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా?
అయ్యో,
వెళ్ళరా, వెళ్ళి నా పెళ్ళని పిల్ల.
అలాగే
చంపేస్తాను నేను. నీ సీన్ తర్వాత చూసుకుంటా.
బాబు జీవితంలో బాబా.
వస్తావా?
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు రండి.
రే, ఎవరినరా నువ్వు పిలుస్తున్నావు?
మీ భార్య గారినండి.
నా భార్యను నువ్వు పిలిచేస్తావా?
మీరు పిలవమన్నారు కదండి.
అంత గొప్ప నువ్వు?
ఆబా!
అల్లుడు ముందే నువ్వు లుంగి కడతావేంట్రా?
అంటే నైట్ డ్యూటీ కదండి, లుంగి కట్టానండి. అయ్యా, తీసేస్తాను బాబు, వేసుకోండి, వేసుకోండి బాబు, వేసుకోండి బాబు.
తొడగో తొడగరా. ఇల్లాలా ఇంటి ఇల్లాలి.
ఏంటి ఏంటి
అర్రే
అమ్మో, ఇవాళ ఏదో ఉంది నాయన.
ఏ పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా మాటలు అంటావే?
ఏంటి తాగొచ్చు న్యూసెన్స్?
నేనే మీ బాబు కూడా మంది తీసుకొచ్చానా? మా ఓన్ బాబు కూడా మంది తాగాను. అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడిని పబ్లిక్ గా తిడితే తప్పులేదు, కానీ నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప. ఇదిగో నువ్వు చేసిన తప్పుకి లెంపలు వేసుకుని గుంజులు తీవే.
ఏమిటి నా కూతురు చంపలేసుకుని గుజ్జులు తీయాలా?
ఏయ్, నువ్వు నన్ను ముట్టుకున్నావా?
అవును, ఆ చేశా.
You touch me here. అసలు నిన్ను అనాలి. బంగారు లాంటి నా పిల్లలకి తప్పుడు మాట చెప్పి దాని మనసు పాడు చేసేందుకు నిన్ను ఎర్రగొట్.
ఏంటి చేతుతున్నావు?
అత్తగారిని కొడతావా ఏంటి?
నీకేమైనా డౌటా?
కొట్టు చూద్దాం, కొట్టు. అల్లగారి పని నువ్వు పీకావయ్యా. బాగానే పీకాడు.
శాంతి, తాగేసిన మైకంలో దైవం లాంటి అత్తలు కొట్టేశాను. నన్ను క్షమించేంత వరకు నేను గుళ్ళు వేసి లేదు శాంతి.
అమ్మాయ్యా, అమ్మో నిజంగానా? కొంప మునిగిందే కాంతం.
ఏమిటా పొలికేకలు?
పులి కేకలు కాదు, ఫోన్ కేకలు. పెళ్ళాం దూరం కావడంతో ఆ విరహ బాధ తట్టుకోలేక అల్లుడు గారు ఆఫీసులో అందమైన అమ్మాయిని సెక్రటరీగా పెట్టుకున్నారట.
శాంతి, అల్లుడు గారు ఆఫీస్ లో పర్సనల్ సెక్రటరీ పెట్టుకున్నారట. ఆవిడ గారు అతన్ని అతుక్కోక ముందే జాగ్రత్త పడు.
అంటే ఆ పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటో వివరాలు కనుక్కునరా.
వట్టి వివరాలే కాదమ్మా, అసలు అయ్య గారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో.
వెళ్ళు.
ఓకే,
ఈ కారు ఆదుత్రావు గారి డెలివరీ. అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
ఎస్, ఏమిటది?
మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట. ఆ అమ్మాయి ఎవరు, పేరేంటి, ఊరేంటి, విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది, లోపల నుంచి బయటికి ఎన్నిసార్లు వస్తుంది, విజయబాబుకి ఆ అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్, ఇంకా ఏమైనా ఉందా? ఆ తదితర వివరాలు నాకు కావాలి.
Just a minute.
వీడేంటి జస్ట్ ఏ మినిట్ అని నా స్టైల్లో లోపలికి వెళ్తున్నాడు?